పవిత్ర ధాత్రి భారతాంబ ముద్దు బిడ్డవౌరా, ఉయ్యాలవాడ నారసింహుడా. చరిత్ర పుటలు విస్మరించ వీలు లేని వీరా, రేనాటి సీమ కన్న సూర్యుడా. మృత్యువే స్వయాన చిరాయురస్తు అనగా ప్రసూతి.
శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మరియు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఎన్నికల ముందు ఇచ్చిన హామీ మేరకు వడ్డెర్లను ఎస్టీ జాబితాలో చేరుస్తామని ఇరువురు చెప్పినారు. అదేవిధంగా ఆగస్టు 15వ తేదీ సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ, వడ్డెర్లు చాలా వెనకబడి ఉన్నారు ఆర్థికంగా, కాబట్టి వాళ్ళను ఎస్టీ జాబితాలో ఖచ్చితంగా చేరుస్తాను అని ఆ రోజు కూడా చెప్పినారు. కాబట్టి ఈ రెండు సందర్భాలను బట్టి మనము రాష్ట్రంలో ఉన్న వడ్డెర్లందరము ఐక్యంగా కలిసి మనం వడ్డెర మహాసభలో పాల్గొని మన డిమాండ్లను వారి దృష్టికి తీసుకుపోవడానికి ఒక వేదికగా మనం చేస్తే, వారు ఆ సందర్భంగా వడ్డెర మహాసభలో ప్రత్యేక ఆహ్వానితులుగా వచ్చి మన సమస్యలను, మన నష్ట కష్టాలను కూడా వారు విని పరిష్కరించే అవకాశం ఉంది కనుక ప్రతి వడ్డెర కులస్తుడు మరి విజయవాడలో తుమ్మలపల్లి కళాక్షేత్రంలో జరగబో వడ్డెర మహాసభకు ప్రతి ఒక్కరూ పాల్గొనడమే కాకుండా తమ వంతు సహాయ సహకారం అందించాలని కోరుచున్నాం. మహాసభ దిగ్విజయంగా జరగడానికి అందరి తోడ్పాటు, అందరి యొక్క సహకారం, సహాయం అనేది మరి వారి భాగస్వామ్యాన్ని బట్టి, వారి స్థాయిని బట్టి ముందుకు వస్తే మనం సక్సెస్ చేయడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఇంప్లిమెంటేషన్ రాష్ట్ర కమిటీగా ప్రతి జిల్లాలో ఒకరిని కానీ ఇద్దరిని కానీ తీసుకొని దాదాపు 50 మంది రాష్ట్ర వడ్డెర మహాసభ ఇంప్లిమెంటేషన్ కమిటీగా ఏర్పాటు చేసి వారి ద్వారా ఈ వడ్డెర మహాసభను దిగ్విజయం చేయాలని మరియు చేయడానికి అందరూ సహకరించాలని కోరుతూ జై వడ్డెర.